అందరికీ నమస్కారం అండి. నేను వచ్చేసి కజకిస్తాన్ దేశంలోని ఆల్మటీ నగరంలో అయితే ఉన్నాను. అన్నట్టు ఇప్పుడు నేను వెళ్తున్న ప్లేస్ పేరు కాక్ తోప్ హిల్. అసలు సిటీ చూస్తున్నారు కదా, వ్యూ ఏ విధంగా ఉందో.
హల్వా పెన్నే హల్వా పెన్నే హల్వా పెన్నే హల్వా హల్వా పెన్నే హల్వా పెన్నే హల్వా పెన్నే హల్వా హల్వా పెన్నే హల్వా పెన్నే హల్వా పెన్నే
జీరదండ జంగిరి రాజా.
హల్వా హల్వా పెన్నే హల్వా పెన్నే
కనపడుతుంది కదా మౌంటైన్. ఇప్పుడు ఆ మౌంటైన్ పైకి వెళ్తున్నాం మనం.
హల్వా పెన్నే హల్వా హల్వా పెన్నే హల్వా పెన్నే.
నేను కరెక్ట్గానే పెట్టాను ఆ లొకేషను. ఈయన ఇటు ఎడారి ప్రాంతంలాగా ఉంది. కొండ పైకి వచ్చేసాం. కుక్కలు ఉన్నాయి. ఏయ్! కుక్కలతో జాగ్రత్తగా ఉండాలి. చూసారా అండి, ఒక్కడిని చేసి. ఓ thank you, thank you. మంచి ఆయనలా ఉన్నాడు ఈయన. ఆ మౌంటైన్కి వెళ్ళాలైతే మనం ఈ లొకేషన్ దగ్గర దింపారనమాట.
И направо, вот налево.
Okay okay okay, thank you.
Налево.
ఏదో చెప్పారు, ఏదో అర్థమైంది. ఇప్పుడు నాకు అర్థమైంది. భాష రాక మళ్ళీ బేలా అయిపోయాను నేను. వీళ్ళు నన్ను చిన్నపిల్లవాడిని చేసి ఎక్కడికో తీసుకెళ్తానని మళ్ళీ నేను కింద నుంచే స్టార్ట్ అయ్యాక కిందకే తీసుకెళ్తున్నారు. Thank you so much, bye bye. ఇదిగోండి మొత్తానికి ఇదేదో పార్క్ మొత్తానికి పైన. ఈ పైకి వెళ్తే వ్యూ కనపడిద్ది అనుకుంటా. ఏం జరుగుతుందిరా ఏం అర్థం కావట్లే. అక్కడికి వెళ్తే వాళ్ళు టికెట్ ఇచ్చారు, ఇది 3000 ఇలా డబ్బుల్లో టెంగేల్లో. ఈ బస్సు ఎక్కండి అంటున్నారు, ఈ బస్సు ఎక్కితే పైకి తీసుకెళ్తారంట. ఇప్పుడు ఇక్కడ నుంచి మనం సిటీ వ్యూ చూసుకుంటున్నాము. ఈ ఆల్మటీ అంత పెద్దదేం కాదండి, చూస్తుంటే మన విజయవాడ సిటీ ఎంత ఉందో సో అంతే ఉన్నట్టు నాకైతే అనిపిస్తుంది. కానీ అభివృద్ధి పరంగా వచ్చేదారిలో రోడ్లు అవన్నీ చూసుకున్నాం, చాలా అభివృద్ధి చెందింది. ఇదిగోండి చూసుకోండి, చుట్టూతా ఈ ఆల్మటీ చుట్టూతా కొండలు ఉన్నాయి. కొండల మధ్యలో వ్యాలీ ప్లెయిన్ ఏరియా ఏదైతే ఉంటుందో అక్కడ సిటీ నిర్మించారు. దీన్ని ఒకప్పుడు అండి ఆలా మఠ అని పిలిచేవాళ్ళు. అంటే ఏంటంటే ఇక్కడ భాషలో యాపిల్ అండి. యాపిల్స్ అనేవి ఇక్కడే పుట్టినాయి అని కూడా చాలామంది చెప్తూ ఉంటారు. ఈ ఇప్పుడు మనం ఉన్న ఈ ఆల్మటీ నగరం నిండా కూడా యాపిల్ తోటలు పుష్కలంగా ఉండేయంట, మంచి క్వాలిటీ యాపిళ్ళు. కాబట్టి దీన్ని అప్పట్లో ఆలమఠ అని పిలిచేవాళ్ళు. 1991 సోవియట్ యూనియన్ పరిపాలన నుంచి కూలిపోయిన తర్వాత మొత్తం దీనికి 1993 దీని పేరుని ఆల్మటీగా అయితే మార్చారండి. సో సిటీ వ్యూ అయితే చాలా బాగుంది. ఇంకేమైనా వ్యూ కనపడిద్దేమో చూద్దాం వెళ్ళి. మనం ఇందాక వచ్చింది ఆ రోడ్లోనే అండి. సిటీ మొత్తం మీద పెద్ద రోడ్డు అది మిడిల్. ఇంక ఇదే అండి మొత్తం కూడా ఆల్మైటీ సిటీ నగరం. ఇటు ఇక్కడ చూడండి, ఈ మిడిల్ పార్ట్ వరకు బాగా పెద్ద పెద్ద బిల్డింగ్లు బాగా డెవలప్ అయ్యి ఉంది. ఇటు సైడ్లు చూసుకుంటేనేమో చిన్న చిన్న మనకి చిన్న చిన్న టౌన్లోకి వెళ్తే ఎలా ఉండేది అలా ఉంది. రాబోయే రోజుల్లో మొత్తం కూడా అవన్నీ కూడా బాగా డెవలప్ అయిపోయి ఇంకా పెద్ద నగరం అయిద్దండి ఇది, డౌటే లేదు.